చేస్తామో తెలియదు. ప్రతిదీ ప్రయాణం బస్సు ఎప్పుడు గుద్దేస్తుందో తెలియదు, ట్రైన్లో ఉంటున్నటువంటి వాళ్ళకి ట్రైన్ ఎప్పుడు యాక్సిడెంట్ అవుతుందో తెలియదు. ప్రతి వస్తువు కూడా మనం కలియుగంలో వాడేటువంటిది ప్రతిదీ కూడా మనం మృత్యుని కూడా తీసుకెళ్తున్నాం, మనకు కూడా మృత్యు వస్తున్నది. ఎప్పుడు ఎలా చస్తున్నాడో తెలియదు, ఏ జీవి ఎలా చస్తున్నాడో తెలియదు. అందుచేత మనం తినేటువంటి పదార్థాల్లోని మనం వేసేటువంటి యూరియా, డిఏపి ఇవేవైతే ఉన్నాయో, ఈ కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఈ మానవుణ్ణి మొత్తం నాశనం చేసి పారేస్తున్నాయి. వాటి వల్లే క్యాన్సర్, అనారోగ్యం, డయాబెటీసు, ఈ హార్ట్ కంప్లైంట్స్, బీపీ, షుగర్లు ఇవన్నీ కూడా వచ్చేస్తున్నాయి. అందుచేత ఏంటంటే మనం నిత్యం కూడా 100 సంవత్సరాల ఆయుర్దాయం ఉన్నటువంటి కలియుగంలోని 100 సంవత్సరాన్ని పూర్తిగా వినియోగించలేకపోతున్నాం. అందుకే కలియుగంలోని భజన చేస్తే పుణ్యం, చిన్న ఉపవాసం చేస్తే పుణ్యం, చిన్న వ్రతం చేస్తే పుణ్యం అని పెట్టారు. ఎందుకంటే ఆ రోజుల్లోని 60,000 సంవత్సరాల ఆయుర్దాయం ఉందంటే అప్పుడు 10,000 సంవత్సరాలు తపస్సుకు ఉపయోగించేవారు. భార్యా బిడ్డలకి ఆ సింహాసనాన్ని అప్పచెప్పి రాజులు కూడా అస్త్రశస్త్రాలు సంపాదించడానికి తపస్సుకు వెళ్ళిపోయి ఒక 10,000 5,000 సంవత్సరాలు తపస్సు చేసుకొని వాళ్ళు వస్తే కానీ వాళ్ళు దేవుడు కనిపించి ప్రత్యక్షంగా అస్త్రాలు శస్త్రాలు ఇచ్చి వాళ్ళు కోరినటువంటి వరాలు ఇచ్చేవాళ్ళు. కలియుగంలో అంత శక్తి మనకు లేదు. కాబట్టి వ్రతాల ద్వారా, పూజల ద్వారా, భక్తి ద్వారా భగవంతుని జయించడానికి భక్తి ఒకటే ఆయుధం మన దగ్గర ఉన్నటువంటి. అది ఏ కోట కానివ్వండి, ఆ యుగంలో తపస్సు చేయాలి, ఆ యుగంలోని ఈ యుగంలోని వ్రతాలు, పూజలు, నియమాలు చేయాలి. చేస్తే పుణ్యం వస్తుంది. అందుచేత ఈ విధంగా కశ్యపుడు తాలూకా పరిపాలన 60,000 సంవత్సరాలు అయిందటండి. 60,000 సంవత్సరాలు దశరథుడు పరిపాలన 60,000 కావాలి అని చెప్పి ఆయన తపన పడుతుంటే అప్పుడు చెప్పారు రామావతారానికి కారణం ఒకటి ఉంది. నేనైనా అక్కడ కూడా రామావతారానికి అది కూడా కారణం అవుతుంది. రాజులు క్షత్రియులకి హింస కావాలంటే ఎదుటివాడిని నిర్దయంగా చంపగలిగేటువంటి స్థితి రాజుకు రావాలి. క్షత్రియుడికి యుద్ధంలో ఉన్నటువంటి వాడిని ఏ రకమైనటువంటి దయా దాక్షిణ్యాలు లేకుండా యుద్ధంలో ఉన్నటువంటి వాడిని డైరెక్ట్గా చంపాలి అంటే ఆ క్రూరత్వం రావాలంటే వాళ్ళు వెంటబెట్టి వెంటబెట్టి వేట చేయాలి. దారిని పోయి మనుషుల్ని చంపడం కాదు. అర్థమైందండి? ఇప్పుడు శిక్షలు అవే దుర్మార్గులు చేసే పనులు. అది కాదు, ఆ జంతువును కొని కొట్టి దాన్ని ఎంత కష్టంగానో దాన్ని వేటాడి కొట్టి ఆ సులువు తెలుసుకొని దాన్ని చంపితే, ఆ క్రూర జంతువుని చంపితే వాళ్ళకి ఆ స్థితి వస్తుందండి. ఈ విధంగా శత్రువుని చంపాలి అనేటువంటిది. అందుకోసం క్షత్రియుడికి వేట పెట్టారండి. వేట కూడా వ్యసనం లాంటిదే. ఒక తాగుబోతు, ఒక తిరుగుబోతు.
ఓం వాకాయ స్వాహ రాకు పితృభ్య స్వాహ అమావాస్యాయ స్వాహ. ఓం భాస్కరాయ ఓం భాస్కరాయ విద్మహే ఓం భాస్కరాయ స్వాహ
ఓం భాస్కరాయ స్వాహ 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 సోమాయ స్వాహ గురువాసరాయ స్వాహ గురువాసరాయ స్వాహ మంగళవాసరాయ స్వాహ రోహిణే స్వాహ ప్రజాపతయే స్వాహ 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 బృహస్పతయే స్వాహ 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 సవిత్రే స్వాహ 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 మిత్రాయ స్వాహ స్వాహ హృదయ స్వాహ స్వాహ విశ్వేభ్యో దేవేభ్యः స్వాహ బ్రహ్మణే స్వాహ విష్ణవే స్వాహ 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 అయాయైకపదే స్వాహ తృతీయాయ స్వాహ పూష్ణే స్వాహ స్వాహ యమాయ స్వాహ.
అపవర్ణీభ్య స్వాహ. అపవర్ణీభ్య స్వాహ. అపభరణి అపభరణి
అపవర్ణీభ్య
ఏదురు పూర్ణావతారయానికి
అధిదేవ పుస్తా అరదేవ పుస్తా సహస్రేవ పుస్తా దేవస్య ప్రాణారి.
కూడాను అక్కడికి ఋత్విక్కులందరూ కూడాను అక్కడ సహస్రకలశ మండపం దగ్గరికి చేరుకోవాలి. ఋత్విక్కులు మాత్రమే, ఎవరు కూడా లోపల ప్రవేశించాలి. ఇక్కడ బాబు ఇక్కడ ఎవరు చేస్తారో అష్టాక్షరి కంటిన్యూగా అక్కడ ఆరాధన అభిషేకం అయ్యేంత కూడా ఇక్కడ అష్టాక్షరి ఉండకూడదు. ఒకవేళ చాలకపోతే ఘృతం తెప్పించండి, నెయ్యి తెప్పించుకోండి, తెప్పించండి. లోపల అభిషేకానికి ఒక సీసా పట్టుకోనండి.
లోకపావన్యై చ ధీమహి భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి రామాంసుజాయ విద్మహే సూర్యపత్న్యై చ ధీమహి రామాంసుజాయ విద్మహే కలిజన్యై చ ధీమహి శ్రీరాంసుజాయ విద్మహే సవిత్రపత్న్యై చ ధీమహి ఉషాయ విద్మహే సుధాకరాయ ధీమహి అంగారకాయ విద్మహే లోహితాంగాయ ధీమహి రోహిణ్యాయ విద్మహే చంద్రరాజాయ ధీమహి రాజాయ విద్మహే ఆంగీరసాయ ధీమహి భార్గవాయ విద్మహే విద్యాచార్యాయ ధీమహి పుత్రాయ విద్మహే శనైశ్చరాయ ధీమహి
తన్న సూర్య ప్రచోదయాత్ స్వాహా. తన్నో రాహు ప్రచోదయాత్ స్వాహా.
విద్మహే కాయాయ ధీమహి
తన్న కేతు ప్రచోదయాత్ స్వాహా.
రత్నాకరాయ విద్మహే సన్నామాయ ధీమహి.
తన్న విష్ణు ప్రచోదయాత్ స్వాహా.
స్వాహ కూర్మాయ స్వాహ కాలహుదాయ స్వాహ అవనీచక్రాయ స్వాహ
ఆధారం నేను చెప్పాను కదా, ప్రధానంగా దగ్గర పీఠం ఆధారం లేదా అక్కడ నుంచి తీసుకురావాలి. ఆధారం స్వాహ, కూర్మాయ స్వాహ,
కాలహుతాసనాయ స్వాహ అవనీచక్రాయ స్వాహ అమృతార్ణవాయ స్వాహ అంబువర్ణాయ స్వాహ మేఘగ్రీవాయ స్వాహ గంగాయ స్వాహ
స్వాహ
స్వాహ విమలాయ స్వాహ సవర్ణాయ స్వాహ సౌమ్య సమాధానాయ స్వాహ స్వాహ
స్వాహ జ్ఞానాయ స్వాహ, వైరాగ్యాయ స్వాహ, ఐశ్వర్యాయ స్వాహ,
జ్ఞానాయ స్వాహ అవైరాగ్యాయ స్వాహ ఐశ్వర్యాయ స్వాహ
ఆత్మనే స్వాహ, పరమాత్మనే స్వాహ, పరమాత్మనే స్వాహ, శాంత్యై స్వాహ, సూర్యమండలాయ స్వాహ, సోమమండలాయ స్వాహ, అగ్నిమండలాయ స్వాహ, సర్వమాయ స్వాహ, విమలాయ స్వాహ, విమలాయ స్వాహ, ఉత్కంఠశక్త్యై స్వాహ, యోగశక్త్యై స్వాహ, ఈశ్వరశక్త్యై స్వాహ, సౌమ్యాశక్త్యై స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం
సత్యబాబు పిలుస్తున్నాడమ్మా,
ఓం భూమ్యై స్వాహ.
సత్యబాబు పిలుస్తున్నాడమ్మా, సత్యబాబు పిలుస్తున్నాడమ్మా. వెళ్ళు.
ఓం చండాయ స్వాహ, ఓం అర్జునాయ స్వాహ, ఓం భద్రాయ స్వాహ, ఓం భద్రాయ స్వాహ, ఓం జయాయ స్వాహ, ఓం విజయాయ స్వాహ, ఓం భ్రాత్రే స్వాహ, ఓం వాసుదేవాయ స్వాహ, క్షేత్రపాలకాయ స్వాహ, ఓం ఇంద్రాయ స్వాహ, ఓం అగ్నే స్వాహ, ఓం యమాయ స్వాహ, ఓం నిరుదే స్వాహ, ఓం వరుణాయ స్వాహ, ఓం వాయువే స్వాహ, కుబేరాయ స్వాహ, ఓం ఈశానాయ స్వాహ. ఓం పరబ్రహ్మణే స్వాహ, సర్వదేవేభ్య స్వాహ, సౌమ్యేభ్య స్వాహ, యక్షేభ్య స్వాహ, సర్వదేవేభ్య స్వాహ, ఇంద్రేభ్య స్వాహ, యక్షేభ్య స్వాహ, అగ్నేభ్య స్వాహ, సహస్రేభ్య స్వాహ, పరమేభ్య స్వాహ, అపకాయ స్వాహ, మృదేభ్య స్వాహ, పశుభ్య స్వాహ, పితరేభ్య స్వాహ, జలాదేభ్య స్వాహ, భూతేభ్య స్వాహ.
చేలు నాకు వేసారు పెద్ద.
అథ వైకుంఠమార్జన హోమం కరిష్యే. ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహ. దశరథాత్మజాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో స్వాహ. నారాయణ స్వాహ. విద్మహే మహానాగాయ ధీమహి పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి విశ్వక్సేనాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి చక్రాంతస్థాయ విద్మహే చతుశ్చక్రాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్ స్వాహా. సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి చక్రాంతస్థాయ విద్మహే శర్మదాయ ధీమహి పాంచజన్యాయ విద్మహే శుభ్రవర్ణాయ ధీమహి గదాధరాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి కౌమోదక్యై చ విద్మహే హిరణ్మయ్యై చ ధీమహి
తన్నో గదా ప్రచోదయాత్ స్వాహా.
విష్ణుభక్తాయ విద్మహే వీరవర్యాయ ధీమహి
తన్నో ఖడ్గ ప్రచోదయాత్ స్వాహా.
విష్ణుభక్తాయ విద్మహే వీరవర్యాయ ధీమహి
తన్నో నందక ప్రచోదయాత్ స్వాహా. అచ్చిత్రాయ విద్మహే పూర్వకన్యాయ ధీమహి తన్నో గంగ ప్రచోదయాత్
ధనుర్ధరాయ విద్మహే మహాశారంగాయ ధీమహి.
స్వాహా. ఊర్ధ్వభూషణ ఊత ఓం అస్మే రుద్రామే అనాపర్వతాసో వృత్రమన్యో కాలో అస్మిన్ హవిషమాదగస్మ యోజం పాదస్వస్తి విస్నాన స్వాహా. నయకం సోమ ప్రజేతవామహస్తనోషు విప్రదః ప్రజావంతో శ్రీమహి రుద్రాణి దేవి సుభగా సుపత్ని స్వాహా. తమీషానందగతస్తస్తు సస్పదో పర్జన్యాయ శనో యవశమిచ్చతు ఇదం వచః పర్జన్యాగస్వరాజే స్వాహా. హృదా అస్వంతరం దద్యుయోత మయో భూర్వాతో విశ్వకృష్ణగ సంద్రశ్మే సుపిప్పలా ఓషధీర్దేవగోపా స్వాహా. యో గర్భమోషధీనాం గవాం గృణోత్యర్వతాం పర్జన్యః పురుషీణాం స్వాహా. ఇమం మే వర్ణశ్రుధి అపమద్యాధూర్ణ వామవస్సురాజగే స్వాహా. పునర్మామైత్వింద్రియో పునరాయుః పునర్భగః పునర్బ్రాహ్మణమైతు మాం పునర్దవినమైతు మాం స్వాహా. యన్మేద్యరేత పృथिवीమస్కాన్ యదోషధీరభ్యసరద్యదాపः ఇదం తత్పునరాదదే దీర్ఘాయుత్వాయ పత్యతే స్వాహా. యన్మే రేతః ప్రసిద్ధ్యతే యన్మ ఆదాగతే పునః తేన మామృతం గురు తేన సుప్రజసం గురు స్వాహా. వాङ्మ ఆసన్న నసో ప్రాణः అక్ష్యోశ్చక్షుః కర్ణయో శ్రోత్రాः బాహువోర్బలో ఊరువోరోదः అరిష్టా విశ్వాన్ గంగాని తనోః తనువా మే సహ నమస్తే అస్తు మామాహి గుంసే స్వాహా. ఇమం మే గంగే యమునే సరస్వతి సుదద్రిస్తోమఘోషదతా పరుష్ణిగా అసిగ్నిగా వరుద్రుతే వితస్తగాత్యీకేయే శృణవ్యాశిశోమయ స్వాహా. ఋతం చ సత్యం చాభీత్థాత్తపసోऽధ్యజాయత తతో రాత్రిర్జాయత తతః సముద్రో అర్ణవ స్వాహా. సముద్రాదర్ణవాదధీ సంవత్సరో అజాయత అహోరాత్రాణి విదధద్విశ్వస్య మిషతో వస.
ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం అనోమహీయాన్
महतो महीयानात्मा गुहायान्निहितोऽस्य दन्तोः तमक्रतुं पश्यति वीतशोको धातुः प्रसादान्महिमानमीशो सप्त प्राणाः प्रभवन्ति तस्मात् सप्तार्चिषः समितः सर्वेऽस्मात् स्यन्दन्ते सिन्धवः सर्वरूपाः। अतश्च विश्व ओषधगोरसात् सगैनैष भूतस्तिष्ठत्यन्तरात्मा स्वाहा।
त्रातारमिन्द्र
त्रातारमिन्द्रमपितारमिन्द्रगो हवे हवे सुहगोशूरमिन्द्र हुतेन शक्रं पुरुहूतमिन्द्रस्वस्ति नो भवाधात्मिन्द्र स्वाहा।
जितन्ते
जितन्ते दक्षिणतो वशमयेति हव्यः इन्द्रो जयाति न पराजयात अधिराजो राजसुराजयाति स्वाहा।
आत्मा वहन्ति
हरयः सचेतसश्वेतैरश्वैः सह केतुमद्भिः वाता च वैर्मलवद्भिर्मनो च वैरायाहि शीघ्रं मम हव्याय सर्वों स्वाहा।
आपो वहति। ఓం నమో నారాయణాయ స్వాహా. తత్వన్నో అగ్నే
सुभगो नगेभिः स्वाहा।
నో అగ్నే
चिन्नो अग्ने वरुणस्य विद्वान् देवस्य हेतोपयासशीष्ठाः युधिष्ठो वह्निनमशोचनानो विश्वाद्वेषागुंसि प्रमुख्यस्मत्स्वाहा।
महाव्यापि महाव्यापि। ఓం భూత్వ మహావ్యాపి.
ॐ भू स्वाहा। ॐ भुव स्वाहा।
ఓం భువః స్వాహా. ఓం భూర్భువస్సువః స్వాహా.
ఓం నమో నారాయణాయ స్వాహా. గాయత్రి ఓం ఊర్ధ్వ స్వాహ తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
పయోవ్రతసామ్నా ఆప్యాయస్వ
విశ్వరసోమవిష్ణాం భవాపారస్య సంగతే స్వాహా.
గలింగావణ్ణో
అకారసం విశ్వరస్య
ద్వారా
దురాదర్శాన్నిత్యపుష్టాంగరీశ్వరీం ఈశ్వరీయో సర్వభూతానాం తామిహోపప్రయే శ్రియం స్వాహా.
విష్ణోరవ్రాటమసి
విష్ణోః పృష్ఠమసి విష్ణోస్యత్రే సో విష్ణోస్యోస్య విష్ణోర్ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా స్వాహా.
మూర్ధానం దివో
పృథివ్యా మూర్ధానం దివో హరతి పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్న్యో కవితో సమ్రాజమతిధింజనానామాసన్నాపాత్రం జనయంత దేవా స్వాహా.
హిరణ్యగర్భశ్చమత్తదాగే
భూతస్య దానపతిరేవ ఆసీత్ సదాచారపతిర్యామతే మా కస్మై దేవాయ హవిషా స్వాహా.
ఆప్యాయస్వ
వదమే హృదయ విశ్వరసోమవిష్ణయో భవానస్య సంగతే స్వాహా.
నమో నారాయణాయ స్వాహా.
ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ. ఓం నమో నారాయణాయ స్వాహ.
సంభూత
పృథివీ
విశ్వకర్మణः సమవర్తదాతి తస్య పశ్చాద్రూపమేతి పురుషస్య విశ్వమాజానమగ్రే స్వాహా.
ఓం నమో భగవతే వాసుదేవాయ స్వాహా.
విపదాదివేణుజానः విఘ్నస్వాత్మీమలాభివ పూతం పవిత్రేణ వాద్యం ఆపస్సంగమైన స్వాహా.
ఓం నమో నారాయణాయ స్వాహా. దేవి
आपो भवन्तु पीतये श्रेयोऽभिश्रावन्तु स्वाहा.
ఓం నమో నారాయణాయ స్వాహా.
ఓం నమో నారాయణాయ స్వాహ.
వేదాహమేది
వేదాహమేతం పురుషం మహాంతో ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వాన్ ఇహ భవతి నాన్యః పంథా విద్యతే గణాయ స్వాహా.
పురస్తాద్
దేవతాజహార శక్రప్రవిద్వాన్ ప్రతిశస్సహస్రः తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యః పంథా విగణాయ విద్యతే స్వాహా.
యజ్ఞేన యజ్ఞ
ఐదంత దేవాः తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ ते హనాకం మహిమానుసరంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః స్వాహా.
వాతార్థాయతే
వత్సంతి సింధవः మాధ్వీన సంతోషదీः మధురంతముదోషధి మధుమత్పార్థివనో మధుర్యోరస్సన పితా మధుమాన్ లోకనస్మయర్మధునాగమస్తు సూర్యః మాద్వివేకావో భవంతు నః స్వాహా.
ఆనో నివృత్తి.
ఆనో నిగభ్యశతనేభిరధ్వరగో సహస్రణేభిర్వయాహి యజ్ఞో వాయో అస్మిన్ హవిషవాదయస్వ యూయం పాదస్వస్తిభిः సదా నః స్వాహా. ఆద్యందిశానావియంత వివస్వాగో అతిథిర్దేవ జ్యోతిస్తేన ఆదిత్యా ఆద్యందిశానావియంత స్వాహా.
మేదిని
దేవీ వసుంధరా స్యాద్వసుధా దేవీ వాసుకీ
పితॄణాం చోత్రం చక్షుర్మనః దేవీ హిరణ్యగర్భిణీ దేవీ ప్రసూతరీ స్వాహా. సవనే సత్యాయనే సీతా సముద్రవతి సావిత్రి ఆనో దేవి మధ్యంగి మహోత్తరణి మహోత్యతిష్టతు స్వాహా.
శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణీ ఇంద్రపత్ని వ్యాపిని సరసిజ
స్వాహా.
వాయుమతీ జలశయనే స్వయం ధారాజా సత్యం గోపరివేధిని సోపరిదత్తంగాయా
స్వాహా.
విష్ణుపత్నీం మహీం దేవీం మాధవీం
మాధవప్రియాం
లక్ష్మీం ప్రియసఖీం దేవీం నమామ్యచ్యుతవల్లభాం స్వాహా.
ఓం నమో నారాయణాయ స్వాహా.
నారాయణాయ స్వాహా.
ఓం నమో నారాయణాయ స్వాహా.
ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా.
ఓం నిషేద్భూర్జేత్వా భాగవస్థో భాగవస్తు దేవో వస్సవితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మణాభ్యాగత్వా అగ్నియా దేవ భాగమూర్జస్వతే పయస్వతే రణమేవాయక్ష్మావావస్తేన ఈశనభాగసగోసో రుద్రస్య వేద్య పరిపౌనక్త ధ్రువ అస్మిన్ గోపదోస్యాదభగ్వీర్యమానస్య పశూన్ పాహి స్వాహా.
ప్రజాపతే
ఓం నమో నారాయణాయ
స్వాహా. ఓం నమో నారాయణాయ స్వాహా.
నారాయణ చెప్తారు.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వజంభవం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం స్వాహా.
నిత్యం విశ్వనారాయణం
విశ్వమే వేదం పురుషస్తద్విశ్వం జీవతి స్వాహా.
విశ్వస్యాన్నేశ్వరం శాశ్వతం సోమచ్యుతం
నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం స్వాహా.
ప్రోధ్యాత
నారాయణ పరో ధ్యానాధ్యానం నారాయణం పర స్వాహా. యచ్చ కించజ్జగత్ సర్వం దృశ్యతే శ్రూయతే वा బహిస్తదం సర్వం వ్యాప్య నారాయణస్థిత స్వాహా. అనంతమభ్యవిభవ సముద్రేందం విశ్వశంభో పద్మగోదప్రదీయాశకం హృదయంచాప్యధోముఖం స్వాహా. అతో నిష్ట్యాపితస్యాంతే నాభ్యామపరితిష్టతి వానమాలాగతం భాతి విశ్వస్యాయతనం మహం స్వాహా. చంద్రకోశలాభిస్థితం భవ్యాకోశసన్నిభో తస్యాంతే సుజనకోశోపం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం స్వాహా. తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాచర్విశ్వతోముఖः శోకమభ్యుపజతిష్టన్నాహారమజలకవి స్వాహా. తిర్యగోపమదశాయై రశ్మయస్య సంతదా సంతాపే దేవాశోకవత్తన్వే పీతావాస్వస్యనోపమా తస్యాసి మాయా मध्ये పరమాత్మా వ్యవస్థితः స్వాహా. సబ్రహ్మ సశివ సహరి స్వేంద్ర సోక్షర పరమస్వరా స్వాహా.
నారాయణాయ స్వాహ.